మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే vaishakha amavasya మరియు shani jayanti కలిసి వచ్చాయి. ఇది 100 సంవత్సరాలకు వస్తుంది గనుక ఈరోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆర్థిక కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలన్నీ పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కావాల్సినంత ఐశ్వర్యం వస్తుంది. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నా లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కూర్చుని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో సకల సంపదలను పొందగలుగుతారు. పవిత్ర amavasya రోజు ఈ రెండు వస్తువులను తెచ్చుకోవటం వలన యోగాలు మీకు ప్రాప్తిస్తాయి. అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఈ amavasya చాలా మంచిది. అందులోనూ ఇది బుధవారం రోజు వస్తున్న amavasya గనుక చాలా శక్తివంతమైన amavasya అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోవటం వలన మీ ఇల్లు స్వర్గంగా మారుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి అందరూ రెండు వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. మరి ఈ amavasya రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ amavasya నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారు. హిందూ మత సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, amavasya తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పితృదోషం పోవడానికి amavasya తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. పితృదోషం ఉన్నవారు ఈరోజు పూర్వీకుల కోసం తర్పణము, పిండదానం, దాన ధర్మాలు చేయాలి. ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. చక్కటి దానిమ్మ పండు గింజలను నివేదన చేసి కుటుంబమంతా కూడా తింటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ amavasya రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయవు, దిష్టి నరఘోష తగలవు. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం లం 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 ఓం లం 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 దిష్టిర్ దిష్టి నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమకాలికి ఈ amavasya రోజు నల్లదారం కట్టుకుంటే మీకు ఉన్న దిష్టి మొత్తం కూడా పోతుంది. ఇక ఈ amavasya రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, రాజయోగం పడుతుంది, కష్టాలన్నీ పోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు బూడిద గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయ బయట షాపుల్లో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ amavasya రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోరుకు పైన కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలి అనే విషయాన్ని వీడియోలో చివరిలో వివరంగా తెలుసుకుందాము. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి ఈ amavasya రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టండి. ఎందుకంటే రోజు గుమ్మడికాయను తెచ్చుకుని గుమ్మానికి కట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదృష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రుబాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక amavasya రోజు తప్పక ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకుని చెప్పిన విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ amavasya రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు ఏమిటి అంటే లవంగాలు. రోజు లవంగాలను కానీ తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. నార్మల్గా 20 రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ను తెచ్చుకున్నా సరిపోతుంది. ఈరోజు ఇంట్లో దీపారాధన తప్పక చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు పోతాయి. కనుక ఈ amavasya రోజు తప్పనిసరిగా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈరోజు చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు తీయగా ఉండే బెల్లాన్ని కానీ పంచదారను కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం కూడా మధురంగా మారుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక ఈరోజు తప్పనిసరిగా కొంచెం పంచదారను కానీ బెల్లాన్ని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఆ బెల్లంతో లేదా పంచదారతో ఏదైనా ఒక నైవేద్యం తయారు చేసి దేవుడికి సమర్పించండి. తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించి మీ ఇంటి చుట్టుప్రక్కల వారికి పంచిపెట్టండి. ఇలా ఈరోజు బెల్లం లేదా పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది, మధురంగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మీరు అన్నీ తీపి వార్తలే, తీపి కబుర్లే వింటారు.
కాబట్టి ఈ amavasya రోజు గుమ్మడికాయ, లవంగాలు, బెల్లము లేదా పంచదార వీటిలో నుండి ఏదో ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఏ రెండు వస్తువులను కొని తెచ్చుకున్నా మీకు శుభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో మీరు సంతోషంగా జీవిస్తారు.
బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారుండరు. సొంత ఇల్లైనా సరే అద్దె ఇల్లైనా ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటిపైన కట్టడం వల్ల కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దృష్టి దోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదృష్టి ఎక్కువగా ఉండటం. నరదృష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి 21 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, లేదా 11 లేదా కనీసం 5 అయినా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తరువాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధన పూర్తయిపోయిన తర్వాత 2 అగరవత్తుల ధూపాన్ని చూపించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి, లేదా హనుమాన్ చాలీసా అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పైభాగంలో వేలాడతీయాలి. ఇలా చేసి 2 సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులను అయినా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టులతో వచ్చేవారి చెడు చూపు, ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, amavasya, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకుని మంచి ఫలితాలను పొందండి.
ఇలా చేస్తే శనిదోషం పోతుంది. శనిపీడ పోవాలంటే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న shani jayanti రోజు మీరేం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకుని దగ్గరలో ఎక్కడైనా సరే జమ్మి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి 11 సార్లు చెట్టును ముట్టుకోండి. ఇలా ముట్టుకుంటే శని దోషాలు, రాహుకేతు దోషాలు పోతాయి. శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు పోతాయి. ఏం చేయాలంటే ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక చిన్న ప్రమ్మెదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని చూస్తూ 11 సార్లు శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఆ తరువాత జమ్మి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. 11 సార్లు జమ్మి చెట్టును ముట్టుకోండి. అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టును ముట్టుకోండి చాలు. అలా జమ్మి చెట్టును ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి. జమ్మి చెట్లు పొలాల దగ్గర ఉంటాయి లేదా దేవాలయాలలో ఉంటాయి. మీకు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. ఇలా చేస్తే మీకు ఉన్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయి. కోట్లకు పడగలెత్తుతారు. మీ జీవితం మారిపోతుంది. జమ్మి ఆకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఆకులనే శమీపత్రం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకు కొత్తేమీ కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాలలో అయినా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ఉండే ప్రజలకు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్నం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు, కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి. చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలకు వాడుతూ ఉంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏక విసంతి పత్రాల్లో జమ్మి పత్రాన్ని కూడా చేరుస్తూ ఉంటారు. పాండవులు అరణ్యవాసం వెళ్ళేటప్పుడు వారి యొక్క ధనస్సు, విల్లంబులు, గద మొదలగు ఆయుధములను వెళ్ళేదారిలో జమ్మి చెట్టు మీద పెట్టి వారు మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళ్తారు. అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారం సాధిస్తారు. జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్టివ్యాధి సైతం నశిస్తుంది. కాబట్టి మీరు కూడా shani jayanti రోజు జమ్మి చెట్టును ముట్టుకుని శుభ ఫలితాలను పొందండి. శనిదేవుడి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. చాలామంది ధన సమస్యలతో తికమక పడిపోతూ ఉంటారు. ధనం చేతిలో నిలవట్లేదని, ఎక్కువ ధనం సంపాదించలేకపోతూ ఉన్నామని బాధపడిపోతూ ఉంటారు. అప్పుల బాధలు ఉన్నవారు కూడా amavasya రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అనే విషయానికి వస్తే ఏమీ లేదు.
ఈ vaishakha amavasya రోజు చక్కగా ఒక ఎర్రటి రంగు క్లాతును తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం ఎక్కడ ఉంటే అక్కడకు ధనం ఆకర్షింపబడుతుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. కనుక ముందు కొంచెం కర్పూరం వేయండి. ఆ కర్పూరంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. కనుక పచ్చకర్పూరాన్ని, గోమతి చక్రాన్ని ఎర్రటి వస్త్రంలో వేయండి. తర్వాత ఆ వస్త్రాన్ని మూట కట్టి బీరువాలో డబ్బులు దాచే లాకర్లో పెట్టుకోండి. ఈ మూటను ప్రతి అమావాస్యకు తీసి దానికి ధూపం చూపిస్తూ ఉండండి. ఇక ఈ మూటను ఎప్పటికీ మార్చవలసిన అవసరం లేదు. amavasya రోజు ఇలా ఈ మూటను బీరువాలో పెట్టడం వలన మీ బీరువాలోనికి ధనం బాగా ఆకర్షింపబడుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు పోతాయి, మీ ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అనేది ఉండదు. కనుక vaishakha amavasya రోజు మీరు కూడా బీరువాలో ఈ మూటను పెట్టండి. ధన లాభాన్ని పొంది ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ vaishakha amavasya రోజు స్నానం చేసే నీటిలో వట్టివేర్లు లేదా 5 వేప ఆకులను కానీ లేదా చిటికెడు పసుపును కానీ వేసుకుని స్నానం చేయాలి. వట్టివేర్లు నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన శరీరానికి చలువ చేస్తుంది. వట్టివేర్లు బయట ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి. కనుక కొని తెచ్చుకొని ఆ వట్టివేర్లు నీటిలో వేసుకుని స్నానం చేయండి. లేదంటే 5 లేత వేప ఆకులు తెచ్చి ఆ ఆకులను నలిపి నీటిలో వేసుకుని స్నానం చేయండి. అసలేమీ దొరక్కపోతే చిటికెడు పసుపుని నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అంతేకాదు, ఈరోజు ఎవరైతే నీటిలో ఇదొక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు ఆ స్నానపు నీటితో తుడిచిపెట్టుకుపోతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది. దేనిని అయినా సాధించే శక్తి వస్తుంది. నరఘోష, నరపీడ, నరదృష్టి అన్నీ పోతాయి. మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతారు. మీకు తిరగనేదే ఉండదు. కాబట్టి మీరు కూడా ఈరోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.